హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు వీడియోలో అందరూ మీ పెళ్లి పట్టు చీరని లోపల భద్రంగా దాచుంటారు కదా, కానీ ఇప్పుడు మీ పెళ్లి పట్టు చీరని బయటకు తీసి ఇలా నీట్గా ప్రీప్లేటింగ్ చేసుకుని ఒక్కసారైనా ఫంక్షన్కి కట్టుకుని వెళ్ళండి. ఆ హ్యాపీనెస్సే వేరేగా ఉంటుంది కదా. నేను చెప్పినట్టు పట్టు చీరని ఐరన్ చేసి పెట్టుకుంటే బొమ్మలాగా అందంగా కనిపిస్తారు. నిజం చెప్పాలంటే నేనైతే ఈ పట్టు చీరని ఇప్పుడే బయటకు తీయడం జరిగిందండి. పెళ్లి తర్వాత మళ్ళీ కడదాం అనుకున్నా కూడా అస్సలు ప్లీట్స్ అనేవి వంగేవే కాదనమాట. అందువల్ల నా పట్టు చీరని కట్టేదాన్నే కాదు. సో ఈ ప్రీప్లేటింగ్ మనకి ఒక మంచి యూజ్ఫుల్ వీడియో అనే నేను అనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారు అంటే టిప్స్ అండ్ ట్రిక్స్ అనేవి మిస్ అయిపోతూ ఉంటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఐరనింగ్ కోసం కావాల్సినవి ఒక పెద్ద క్లిప్ తీసుకోండి, టైట్గా ఉండాలి, అప్పుడే జారిపోకుండా ఉంటుంది. తర్వాత మనకి సేఫ్టీ పిన్స్ అండి, ఇవి ఎక్కువే దగ్గర పెట్టుకోండి. తర్వాత ఐరన్ బాక్స్ అండి, మ్యాక్సిమం అందరిలోనూ ఉంటుంది కదా, నార్మల్ ఐరన్ బాక్స్ అయినా పర్వాలేదు. నేను స్టీమ్ ఐరన్ బాక్స్ అయితే వాడట్లేదు, నార్మల్ ఐరన్ బాక్స్నే వాడుతున్నాను. ఈ శారీని నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ శారీ అయితే చాలా హెవీగా ఉంటుందండి, సింగిల్ స్టెప్ కూడా క్యారీ చేయలేనంతగా ఉంటుందన్నమాట. ఫస్ట్ పళ్ళు వైపు నుండి మనం తీసుకుంటాం కాబట్టి పళ్ళు వైపు నుంచి నేను మీకు వీడియో అనేది చూపిస్తున్నాను. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే టిప్స్ అండ్ ట్రిక్స్ అని మాత్రం మీకు బాగా అర్థమవుతాయి అన్నమాట. ఫస్ట్ పళ్ళుని మెజర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మీకు నార్మల్గా ప్లీట్స్ పెట్టి చూపిస్తున్నాను. ఇలా నార్మల్గా ప్లీట్స్ని పెట్టుకుని మీ భుజం పైన వేసుకోవాలి. మీకు పళ్ళు ఎప్పుడూ కూడా మీ మోకాలు కిందకి ఉండేలాగా చూసుకుంటే కరెక్ట్గా పళ్ళు అన్నది మీకు వచ్చేస్తుంది అనమాట. ఈ పళ్ళుని ఇలా మెజర్ చేసుకోవాలి. మీ షోల్డర్ దగ్గర మెజర్మెంట్ తెలియడం కోసం పిన్ పెట్టుకోండి, అటు కానీ ఇటు కానీ చివరన పిన్ పెట్టుకోవాలి. సో పళ్ళుని షోల్డర్ ప్లీట్ దగ్గర నుండి స్టార్ట్ చేస్తాం కదా, ఇక్కడ మీకు షోల్డర్ ప్లీట్ అనేది బొద్దుగా ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది, సన్నగా ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది. సో షోల్డర్ ప్లీట్ సన్నగా ఉన్న వాళ్ళకైతే శారీకి బార్డర్ ఉంటుంది కదా చిన్నది, ఆ లెంత్ ఉంటే సరిపోతుంది అనమాట. ఆ లెంత్ చూసుకుంటే మీరు సరిపోతుంది. బొద్దుగా ఉన్న వాళ్ళకైతే దానికన్నా 3 ఇంచెస్ పెద్దగా ఉండేలాగా షోల్డర్ ప్లీట్ని పెట్టుకోవాలి, ఎందుకంటే మన బెల్లి అనేది కనిపించకుండా ఉండడం కోసం. సో నేను నా శారీకి ఉన్న బార్డర్ లెంతే తీసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ ప్లీట్ ఎప్పుడూ కూడా పెద్దగా ఉండాలండి, మిగతా ప్లీట్స్ అయితే దానికన్నా హాఫ్ ఉండేటట్టు చూసుకోవాలి. అలా ప్లీట్స్ పెట్టుకోవడం వల్ల ఎక్కువ ప్లీట్స్ వస్తాయి, అలాగే బయటకు కనిపించకుండా కూడా ఉంటుంది. ఒకవేళ ప్లీట్స్ పెట్టడం రాని వాళ్ళైతే, బిగినర్స్ అయితే ఈ ప్లీట్స్ని ఇంకా ఈజీగా ప్రీవియస్ వీడియోలో చూపించాను, ఆ వీడియోను కూడా ఒకసారి చూడండి. ప్లీట్స్ అన్నిటినీ పెట్టుకున్న తర్వాత ఒకసారి చివరన నీట్గా సర్దుకోవాలి. అలా సర్దుకున్న తర్వాత అక్కడికి ఆ ప్లీట్స్ కదలకుండా పిన్ పెట్టేసుకోండి. పిన్ పెట్టుకున్న తర్వాత మన షోల్డర్ వైపు ప్లీట్ అన్నది పైకి రావాలి. ఆ విధంగా టేబుల్కి క్లిప్ పెట్టేసి అక్కడి నుండి స్టార్ట్ చేయాలన్నమాట. క్లిప్ అనేది టైట్గా ఉండేటట్టు చూసుకోండి, లేదంటే శారీ అక్కడ పెట్టినా కూడా ఉండకుండా జారిపోతూ ఉంటుందన్నమాట. ప్లీట్స్ని ఎలా పెట్టుకోవాలి అనేది అర్థమయ్యేలా చెప్తున్నాను. మన చేతులు ఈ పొజిషన్లో ఉండాలి. మన బొటన్ వేలు చూపుడు వేలుతో పైన ఫిల్ అనేది పట్టుకోవాలి. మిగతా మూడు వేళ్లతో ప్లీట్స్ని అటు ఇటు తోస్తూ ప్లీట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా మీకు ప్లీట్స్ పెట్టడం వస్తే ప్రొఫెషనల్గా శారీ ఐరనింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ప్లీట్స్ కూడా బయటకు రాకుండా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, పైన రెండు వేళ్లతో అటు ఇటు పట్టుకుంటూ కింద మూడు వేళ్లతో అటు ఇటు తోస్తూ ప్లీట్స్ అనేవి బయటకు రాకుండా పెట్టుకోవాలన్నమాట. వీడియోని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. సో మీరు ఎక్కడ వరకు ప్లీట్స్ పెట్టుకున్నారో అక్కడ వరకు కూడా ప్లీట్స్ కదలకుండా పిన్ పెట్టేసుకోవాలి. పిన్ పెట్టేసుకున్న తర్వాత ఐరన్ చేసుకుందామండి. సో ఐరన్ బాక్స్ ఎప్పుడూ కూడా సిల్క్ మోడ్లోనే ఉండాలండి, ఇది గుర్తుంచుకోండి. త్వరగా చేయాలనే తొందరలో వేరే ఏ మోడ్లో పెట్టినా కానీ శారీ అనేది కాలిపోతుంది, గుర్తుంచుకోండి. ఐరన్ ఎప్పుడూ కూడా పైనుండి కిందకు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ నెమ్మదిగా ఐరన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ కూడా ఐరన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఐరన్ చేసేసాక మళ్ళీ ఫ్రంట్కి తిప్పి టేబుల్కి క్లిప్ పెట్టేసి పళ్ళుకి ప్లీట్స్కి మనం పిన్ పెట్టుకుందాం కదా మెజర్మెంట్ కోసం, అక్కడి వరకు కూడా ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలన్నమాట. ఇలా బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేయడం ఎందుకంటే ఫ్రంట్కి బ్యాక్కి చేస్తే ఇంకా నీట్గా ప్లీట్స్ అనేవి మనకి ఊడిపోకుండా కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. సో మళ్ళీ టేబుల్కి క్లిప్ పెట్టేసిన తర్వాత మనం మెజర్మెంట్కి పిన్ ఎక్కడి వరకు పెట్టుకున్నామో అక్కడ వరకు కూడా సేమ్ అదే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఐరన్ని స్లోగా పైనుంచి కిందకి చేస్తూ కూడా ఎక్కడ వరకు మెజర్మెంట్ పెట్టుకున్నామో అక్కడ వరకు కూడా అలానే ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు చెస్ట్ ప్లీట్స్ దగ్గర నుండి ఎంతవరకు ఐరన్ చేసుకోవాలి అనేది డౌట్ ఉంటుంది. దానికోసం నేను ఇక్కడ మీకు షోల్డర్ మీద వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వేసుకుని బ్యాక్ నుండి తిప్పితే మనం సైడ్ పిన్ పెడతాం కదా, అక్కడ వరకు మెజర్ చేసుకోవాలి. ఈ పిన్ అనేది కరెక్ట్గా మన చిన్కి కొద్దిగా మన రైట్ సైడ్ పిన్ పెట్టుకోవాలన్నమాట. పిన్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ టేబుల్కి ప్లీట్స్కి క్లిప్ పెట్టుకొని అక్కడ నుండి మన షోల్డర్ దగ్గర నుండి మన రైట్ హ్యాండ్ వరకు కూడా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్తో ప్లీట్స్ని ఒకదాని పక్కకు ఒకటి సర్దుకుంటూ పైనుండి కిందకు కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఐరన్ బాక్స్ని సిల్క్ మోడ్లో పెట్టుకుని నెమ్మదిగా ఐరన్ చేయండి. ఇక్కడ చూడండి, నేను ప్లీట్స్ ఎలా పెడుతున్నానో బాగా అబ్జర్వ్ చేయండి. పైనుంచి కిందకి నీట్గా సర్దుకుంటూ ప్లీట్స్ అనేది నేను పెట్టుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చేసి మనం ప్లీట్స్ని చక్కగా పైనుంచి కింద వరకు అనుకుంటే ప్లీట్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఈ వీడియోలో చూసి చేయండి. ఇక్కడ చూడండి, పైనుంచి కిందకి ఐరన్ బాక్స్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ నెమ్మదిగా ఐరన్ చేసుకోవాలి. అలా అయితే మనకి ప్లీట్స్కి ఐరన్ అనేది చాలా బాగా కుదురుతుందండి. సో పైనుంచి కిందకి నెమ్మదిగా ఐరన్ చేసుకోండి.
ఇప్పుడు ఐరన్ చేసుకున్న దగ్గర వరకు కూడా క్లిప్ తీసేసుకుని అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్కి జరిపి ఐరన్ చేసుకున్నంత వరకు కూడా మళ్ళీ అక్కడి వరకు టేబుల్కి క్లిప్ పెట్టేసుకోవాలి. క్లిప్ పెట్టేసుకున్న తర్వాత మనం ఎక్కడ పిన్ పెట్టుకున్నామో అంతవరకు చేయాల్సిన అవసరం లేదండి. దానికి దానికి కూడా ఒక ఎలా అంటే హాఫ్ మూర గ్యాప్ ఉండేలా చూసుకుంటూ బ్యాక్ సైడ్ వచ్చే వరకు కూడా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ప్లేట్స్ పెట్టుకుని ఇక్కడ ఏంటంటే అక్కడి నుంచి కొంచెం దూరం దూరంగా అంటే 2 ఇంచ్ 2 ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టు ప్లీట్స్ని ఒకదాని పక్కకు ఒకటి పెట్టుకుంటూ నీట్గా సర్దుకుంటూ ఐరన్ అనేది పైనుంచి కిందకి చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకున్న తర్వాత పళ్ళుని కింద వేసేసుకోండి, నో ప్రాబ్లం అండి. అసలు చెక్కు చెదరవన్నమాట ప్లీట్స్ అనేవి. మనం స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి మెజర్ చేసుకోవాలండి. మనం కట్టు చెంగు ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను అనమాట. మన రైట్ సైడ్ మిడిల్కి స్ట్రైట్గా వచ్చేటట్టు మనం కట్టు చెంగు అనేది స్టార్ట్ చేయాలన్నమాట, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. సో కట్టు చెంగు అనేది మనం రైట్ సైడ్ భుజానికి మిడిల్లో స్ట్రైట్గా రావాలన్నమాట. ఇలా ఒక రౌండ్ తిరిగిన తర్వాత మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పాలి అని అంటే ఇంకొక రౌండ్ తిరగండి. ఇంకొక రౌండ్ అంటే మనం ఐరన్ చేసుకున్నాం కదా పళ్ళు పాటుని అలా షోల్డర్ మీద వేసేసుకుంటే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. ఇలా షోల్డర్ మీద వేసేసుకుని రిమైనింగ్ శారీని ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మన ప్లీట్ అనేది ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి తీసుకోకూడదండి. అలా తీసుకుంటే ఫస్ట్ ప్లీట్ అనేది సైడ్కి వెళ్ళిపోతుంది. సో నేను చాలా వీడియోస్లో చెప్పాను అనమాట, మన లెఫ్ట్ సైడ్కి స్ట్రైట్గా భుజానికి స్ట్రైట్గా ప్లీట్ అనేది ఫస్ట్ ప్లీట్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి చిన్నికి స్ట్రైట్గా కింద ఫ్లోర్ టచ్ వచ్చి చాలా నీట్గా ప్లీట్ అనేది కుదురుతుంది. బ్యాక్ సైడ్కి వెళ్ళిపోకుండా నీట్గా కుదురుతుంది. సో అక్కడి నుంచి ఒక పెద్ద ప్లీట్ పెట్టుకోండి ఫస్ట్. పెద్ద ప్లీట్ పెట్టుకున్న తర్వాత రిమైనింగ్ ప్లీట్స్ అన్నీ కూడా దానికన్నా సగం ఉండేలాగా చూసుకోండి. ఇలా సగం ఉండేలాగా హాఫ్ ఆఫ్ ప్లీట్స్ పెట్టుకున్నాము అని అంటే ఎక్కువ ప్లీట్స్ వస్తాయి, అలాగే చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఒక్కో శారీస్
ఏంటంటే బాగా పళ్ళుని పొడవుగా పెట్టినా లేదు అంటే శారీస్ చిన్నగా ఉన్నా కానీ ఇలా ప్లీట్స్ పెట్టుకుంటే మాత్రం మనకి ఎక్కువ ప్లీట్స్ వచ్చి చాలా నీట్గా మనకి శారీ కుచ్చిళ్ళు అనేవి కుదురుతాయి అన్నమాట. లెఫ్ట్ సైడ్ మనకి స్ట్రక్చర్ నీట్గా రావడం కోసం ఒక మూర వరకు శారీ క్లాత్ అనేది వదిలేసుకోండి. వదిలేసుకుని అక్కడ వరకు పిన్ పెట్టుకోవాలి. ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత ఈ ప్లీట్స్ని మనం ఫస్ట్ స్టార్టింగ్ ఎడ్జ్లో సమానంగా ఉండేటట్టు చూసుకోవాలండి. సమానంగా లేకపోతే ప్లీట్స్ అన్నవి కింద ఎగుడు దిగుడు వచ్చేస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లం లేకుండా ఫస్టే మనం ముందు నీట్గా ప్లీట్స్ని ఒకదాని మీద ఒకటి సర్దేసుకుని అక్కడికొక పిన్ పెట్టేసుకోండి.
ఈ ప్లీట్స్కి మనం అటు ఇటు కూడా పిన్స్ అనేది పెట్టుకోవాలండి. ఎందుకంటే ఐరన్ చేసేటప్పుడు ఒకవైపు జారిపోకుండా మనకి నీట్గా కూర్చుంటాయి అన్నమాట. సో ఇలా ప్లీట్స్ రెండు వైపులో కూడా పిన్ అనేది పెట్టేసుకోండి. పిన్ పెట్టేసుకున్న తర్వాత టేబుల్కి క్లిప్ పెట్టేసుకోండి టైట్గా. పెట్టుకున్న తర్వాత కింద వరకు కూడా నీట్గా సర్దుకోవాలండి. ఫస్ట్ ఒక హాఫ్ మూర వరకు కూడా మనకి ప్లీట్స్ అన్నది ఒకదాని మీద ఒకటి రావాలి. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో కింద వరకు కూడా ప్లీట్స్ అనేది పెట్టుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇక్కడ చూడండి, ఇలా సర్దుకున్న తర్వాత పైనుంచి కిందకి ఐరన్ చేసుకోవాలి. మనం లోపల వైపు ప్లీట్స్ కూడా కనిపిస్తాయి కదా, ఒత్తిగా పైకి కనిపించినట్టు ఉంటాయి, అక్కడ కూడా మనం ఐరన్ చేసుకోవాలి. అంటే శారీని తిప్పి చేయాల్సిన అవసరం లేదు, ఇటు సైడ్ మనకి కనిపిస్తాయి కదా, అక్కడ వరకు కూడా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. అదే విధంగా పైనుండి కింద వరకు కూడా ప్లీట్స్ అన్నింటినీ ఐరన్ చేసుకోవాలి.
సో అది
1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్తో ఉండాలండి లాస్ట్కి వచ్చేసరికి. సో ఈ విధంగా నెమ్మదిగా ఐరన్ చేసుకోండి. చాలా నీట్గా ప్లీట్స్ అనేవి కుదురుతాయి అన్నమాట. ఇలాగ హార్డ్గా ఉన్న పట్టు చీరలు అయితే పైకి లేచిపోకుండా ఉంటాయి అన్నమాట. చాలా నీట్గా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఒకవేళ మీరు ఐరన్ చేసుకుని శారీ అప్పటికప్పుడు కట్టేసుకుని ఇలా ఉంటే కింద పిన్ అనేది పెట్టుకోకండి, అవసరం లేదు.
బాక్స్ ఫోల్డింగ్
చేసి పెట్టుకుంటానంటే కనుక ఇలా కింద ప్లీట్స్ అన్నిటికీ కలిపి ఒక పిన్ పెట్టేసుకోండి, ఊడిపోకుండా ఉంటాయి. సో శారీకి ఐరన్ చేయడం అంటే అయిపోయిందండి. ఇంతండి, చాలా సింపుల్ అండి అర్థం చేసుకుంటే. ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ చూద్దామండి. బాక్స్ ఫోల్డింగ్ కోసం చీరని రివర్స్లోకి తిప్పుకోవాలి, అంటే రాంగ్ సైడ్కి తిప్పుకోవాలన్నమాట. ఆ ప్లీట్స్ అన్నవి ఆపోజిట్ డైరెక్షన్లోకి రావాలి. మనం చూడండి ఇక్కడ ఫాల్ కనిపిస్తుంది, అలాగా వెనక్కి తిప్పుకోవాలి.
సో ఇలా
రివర్స్లో తిప్పుకుని నీట్గా పెట్టుకున్న తర్వాత రిమైనింగ్ కట్టు చెంగు ఉంటుంది కదండి, దాన్ని ఇలా ముందుకు వేసేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. బాక్స్ ఫోల్డింగ్ చాలా ఈజీగా వస్తుందన్నమాట. మనం శారీని ఇలా వెనక్కి తిప్పుకున్నప్పుడు మన ప్లీట్స్ ఉన్నాయి కదా, అక్కడికి ఆగిపోతుంది అనమాట. సో అక్కడ వరకు లాగేసుకోండి. అక్కడి నుంచి బాక్స్ ఫోల్డ్ మీకు ఎంత కావాలో అంత బాక్స్ ఫోల్డింగ్కి ఒక మడత పెట్టుకోవాలి. ఆ రిమైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ మిగిలిన క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసుకుని మిగతాది కూడా బాక్స్ ఫోల్డ్కి తగ్గట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. మీకు ముందుకి మడతలు కనిపిస్తున్నాయి కదా మూడు, అవి చాలా సమానంగా ఉండాలండి, ఒకదాని మీద ఒకటి ఉండాలన్నమాట. అప్పుడే బాక్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆ ఫోల్డింగ్స్ అన్నవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. లేదు ఒకటి పైకి కిందకి ఉన్నది అంటే బాక్స్ ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆ మడతలు అనేది నీట్గా కనిపించవన్నమాట. సో అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పళ్ళు పాటుని తీసుకొచ్చి ఇలా ముందుకు వేయండి, రైట్ సైడే వేసేయండి, రాంగ్ సైడ్ అవసరం లేదు. మీకు ఈ చివరి ఫాల్ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మీరు బాక్స్ ఫోల్డింగ్కి ఎంత మెజర్మెంట్ కావాలనేది మనం పళ్ళుని వేసుకుని చూస్తే అర్థమవుతుందండి. ఆ చివరికి పెట్టండి, మిడిల్లోకి పెడితే ఫోల్డింగ్ అన్నది అంత సరిగా రాదనమాట. ఫాల్ వైపు ఉంది కదా, అక్కడికి బాక్స్ ఫోల్డింగ్కి తగ్గట్టుగా మీరు ఆ చివరి నుంచి పెట్టుకోవాలన్నమాట.
ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, అప్పుడు బాక్స్ ఫోల్డింగ్ మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఆ చివరికి పెట్టుకోండి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఆ బాక్స్ ఫోల్డింగ్ అనేది ఎంత ఉందో అంత రావాలన్నమాట. ఇప్పుడు మనం బాక్స్ ఫోల్డింగ్ చేసినప్పుడు పళ్ళు చెస్ట్ ప్లీట్ అనేది పైకి వస్తుంది కదా, అది మెజర్ చేసుకోవడం ఎలాగంటే ఆ బాక్స్కి ఫోల్డింగ్ తగ్గట్టుగా అంత మెజర్మెంట్ తీసుకుని దాన్ని ముందుకు లాగాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ముందుకు లాక్కుని ఆ ప్లీట్స్ నీట్గా సర్దుకుంటే బాక్స్ ఫోల్డింగ్ చేసి తిప్పేటప్పుడు ఆ పళ్ళుది చెస్ట్ ప్లీట్స్ ఉంటాయి కదా, ఆ చెస్ట్ ప్లీట్స్ నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా సర్దుకున్న తర్వాత ముందుకు వేసేటప్పుడు ఈ పళ్ళు అనేది జారిపోతుంది. అలా జారిపోకుండా క్లిప్ పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ రిమైనింగ్ ప్లీట్స్ ఉంటాయి కదండి కిందకి, దాన్ని మీకు బాక్స్ ఫోల్డింగ్కి తగ్గట్టుగా 2 మడతలు వేసుకోండి. ఒకవేళ ఒక మడతకే సరిపోతుంది అనుకుంటే ఒక మడత వేసుకోండి. మడత వేసి దాని మీద వేసినప్పుడు నొక్కొద్దండి, అలా నీట్గా పెట్టేయండి. నార్మల్గా నీట్గా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత బాక్స్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూడండి. పళ్ళు ప్లీట్స్ ఉన్నాయి కదా, ఆ చివర అంచు ఈ చివర అంచుకి బాక్స్ ఫోల్డింగ్ వేస్తే కరెక్ట్గా సరిపోయేటట్టు చూసుకోండి. అలా సరిపోయేటట్టు ఒకవైపు మడత పెట్టుకుని ఇంకొక వైపు పెద్దగా ఉంటుంది కదా, 2 మడతలు వచ్చేటట్టు అలా 2 మడతలు వేసుకొని చెస్ట్ ప్లీట్ మీదకి వచ్చే వరకు అలా మడత వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు స్కిప్ చేయకుండా చూస్తే బాక్స్ ఫోల్డింగ్ చాలా నీట్గా అర్థమవుతుందండి. సో ఈ విధంగా చేయండి. ఫైనల్గా బాక్స్ ఫోల్డింగ్ అనేది నీట్గా రావడానికి కారణం ఈ చెస్ట్ ప్లీట్స్ అండి. చెస్ట్ ప్లీట్స్ అనేవి వీడియోలో చూపిస్తున్న విధంగా శారీ ఫోల్డింగ్ని పట్టుకొని కిందకి తిప్పాలి. చూడండి, ఈ విధంగా శారీ ఫోల్డింగ్ని పట్టుకుని మళ్ళీ చూపిస్తున్నాను, కిందకి తిప్పాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు వీడియోని బాగా అబ్జర్వ్ చేస్తే మీకు శారీ బాక్స్ ఫోల్డింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. సో చూసారు కదా బాక్స్ ఫోల్డింగ్ ఎంత నీట్గా వచ్చిందో. రిమైనింగ్ పళ్ళుని దాని మీద చుట్టేసి కదలకుండా ఒక పిన్ పెట్టేసుకోండి, అప్పుడు ఆ పళ్ళు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా బాక్స్ ఫోల్డింగ్ చేసి రెడీగా పెట్టుకున్నారంటే బొమ్మలాగా శారీని అందంగా కట్టుకోవచ్చు. ఈ వీడియో ప్రీప్లేటింగ్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.